హాయ్ అండి, హాయ్ హలో. ఇది తంజావూరు. ఇందాక లోపలికి పంపించలేదు, వీడియో తీయకూడదని నేను దొంగచాటుకు తీస్తున్నాను. తంజావూరు లోపల వీడియో ఇది. సోళ మహారాజు కట్టించిన శివాలయం లోపల ఇది. అసలు చాలా అద్భుతంగా ఉందన్నమాట, చూడాల్సిన ప్లేస్ ఇదంతా. చీకట్లో సరిగ్గా కనిపించట్లా, పగలైతే ఇంకా సూపర్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది అదే చివరి గుడి, అందులో శివాలయంలో దేవుళ్ళు ఉంటారనమాట. అసలు చూడండి, తంజావూరు లోపల శివాలయం ఇదే ఫేమస్ ఈ ఊరికి అనుకుంటా. అంటే మహారాజులు కట్టించిన గుడి, టెంపుల్ కదా. ఫోటోలకి బ్లాక్ వస్తుంది, వీడియో మాత్రమే తీస్తున్నాను. అది దొంగచాటు తీస్తున్నాను, దొంగ చాటు తీస్తున్నాను అనమాట. ఇది చుట్టుపక్కల అనమాట. ఆ గుడికి చుట్టూ రౌండ్ వైపు ఇలా ఉంటుంది, నాలుగు పక్కల నాలుగు వైపులు ఇలా ఉంటుంది. అసలు టెంపుల్ అయితే ఇదిగో ఇలా ఉంటుంది. ఇలా నేను వెనకెనకే వెళ్తున్నాను, కింద పడ్డాను అనుకో ఇంకంతే నా సంగతులు. నేను మీకు కనిపించట్లేదు కదా. అబ్బా, కాసేపు చూపిస్తా ఉండు, వెలుతురులోకి వచ్చి చూపిస్తా. తంజావూరు, తంజావూరు ఇది పేరు ఏదో సినిమాలలోనే విన్నా నేను. లగేజ్ ఎక్కువైతే అంత కష్టమైద్ది.
అబ్బా అసలుకి పైకి కళ్ళు ఎత్తి చూ అసలుకి తలకాయ ఎత్తి చూడాలి అంటే చాలా అద్భుతంగా ఉంది. అదిగో అసలుకి నేను కూడా వీడియోలో చూస్తున్నాను మీతో పాటు. అస్సలకి ఎంత క్యూట్గా ఉందంటే చాలా చాలా బాగుంది. వావ్, ఏమో ఎన్ని అంతస్తులు ఉంటుందో అసలుకి, ఎన్ని అంతస్తులు మీరు చెప్పగలుగుతారా? పైన జ్యోతి దీపం, ఇది మెయిన్. అదిగో దారి, దారి
வீட்டில் அந்த
లోపలికి వెళ్తున్నారా? ఏరి మా ఊళ్ళు? ఓ ఏడే ఉన్నారా? చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్ పెట్టిద్దంట.
అసలుకి ఇది కట్టడం అంటే చాలా విచిత్రం కదా. అమ్మో మామూలుగా లేదు.
ఇట్లాంటి అమ్మాయి పన్నెండు గుళ్ళు ఉన్నాయి
ఎక్కడా?
తమిళనాడులోనే పన్నెండు గుళ్ళు.
అవునా, తమిళనాడులోనే ఇలాంటి పన్నెండు గుళ్ళు ఉన్నాయట. కాకపోతే నేను ఫస్ట్ టైం ఇదే చూడటం. చూడండి,
ఆ చూడన్న
నేను వచ్చినా కూడా వీడియోలో చూస్తున్నా, సొంతంగా చూడట్లా.
కొడుకును
వీటికి లైట్ ఫోకస్ ఎక్కడ? అదేనా?
ఉదయిస్తున్నప్పుడు సూర్యుడు నిలబడతాడు కదా, మరి అవతల నిలబడాలిగా, పడదు. అది పడమర అటు వస్తుంది, కిరణాలు ఇటు పడతాయి, నువ్వు వైపు నీడబడాలి కదా, పడదు. ఇటు పడదు, అసలు పడదు, అసలు నీడ లేని గుడి.
ఇదిగో దాని చరిత్ర అన్న చెప్తున్నాడు, వినండి. చెప్పండి. ఇప్పుడు చెప్పినావుగా,
ఇన్వాల్వ్ చేయమాక.
బండి చూసుకుంటూ చూసుకుంటూ చూసుకున్నట్టు బండి.
అంతేనా? దీని చరిత్ర ఇప్పుడు దాకా చెప్పాడు, ఇప్పుడు సైలెంట్ అయిపోయాడు. ఇదిగో ఇక్కడ జనం దిగొస్తున్నారు. లోపలికి మనం వెళ్ళకూడదా? లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తున్నారు, మేము వెళ్ళలేదు. ఎటువైపు చూసినా వెళ్ళొచ్చు, దర్శనం చేసుకోవచ్చు లోపలికి వెళ్ళి. సెల్లు ఇలా వాలిస్తేనే గుడి మొత్తం పడుతుంది.
నా నంబర్ ఏంది శిరీష?
ఏంది నడవరు టైం అవుతుంటే.
ఇటు చిన్న చిన్న ఇవన్నీ చిన్నవి టెంపుల్స్. అసలైన టెంపుల్ అది, అదిగో చూస్తున్నారు కదా. ఇప్పుడు చూపించేయన్ని చుట్టుపక్కల చిన్నవి, ఇదే గుళ్ళోనే చుట్టుపక్కల చిన్నవి అన్నమాట. ఎటు చూసినా చిన్న చిన్న టెంపుల్ ఉన్నాయి, అస్సలు చూడవలసిందే అదిగో అది. ఇలాంటివన్నీ మిస్ అస్సలు చేసుకోకూడదబ్బా. నిజంగా నేను అనుకోకుండా వచ్చాను తెలుసా, డబ్బులు కూడా లేవు నా దగ్గర రావటానికి. అలాంటిది అప్పటికప్పటికి వాళ్ళొక వెయ్యి వీళ్ళొక వెయ్యి, మా మోజీ యాప్లో వాళ్ళు అయితే నాలుగు వేలు ఇచ్చారండి. Thank you thank you so much. నేను మీ వల్లే నేను ఇలా చూడవలసి వచ్చింది. నేనైతే మీ వల్ల చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాను. ఇంకా చాలామంది డబ్బులు వేస్తానన్నారు, కాకపోతే మళ్ళీ ఫోన్పే పనిచేయట్లేదు అనుకుంటా, వేయలేదు. ఇక్కడికి రావాలంటే ఈ టూర్లన్నీ చూడాలంటే కనీసం యాభై వేలని చేతిలో పెట్టుకొని రావాలి, అంతే కదా? అవునా కదా? ఉండాలి. తక్కువ ఊర్లు చూడాలంటే ఒక ఇరవై వేలు పెట్టుకొని రావాలి. ఇప్పుడు మేము ఇరవై ముప్పై వేలు పెట్టుకొని వచ్చాం. అందరూ రాలేరులే, అందుకనేసి మా వీడియోలో చూసి సబ్స్క్రైబ్ చేసి చేయండి, ఆనందించండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిన్న చిన్న ఆనందాలు ఏంటంటే ఈ చిన్నవి కాదు, వాస్తవాన్ని చెప్పాలంటే చాలా పెద్ద పెద్ద ఆనందం. అందరూ చూడలేరు, దానికి అదృష్టం ఉండాలి. అనుకోకుండా మేము అందరం వచ్చాం, మాకు చాలా అదృష్టం ఉంది. మీరు కూడా రావాలి అనుకుంటే అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ జీవితం ఎంతకాలమో తెలియదు కాబట్టి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. రాలేని వాళ్ళు ఇదిగో ఇలాంటి వీడియోలు వీడియోలలో చూడండి. రండి, వెళ్దాం, చూసుకుంటూ పోతాం రండి.